నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి వచ్చినటువంటి రిజల్ట్స్ ఇప్పటికి కూడా ఇంకా బీజేపీ షాక్లోనే ఉంది. బీజేపీ పూర్తి స్థాయిలో ఇప్పటికి కూడా కోలుకోనటువంటి పరిస్థితి. అంటే ఆ షాక్ నుంచి తేరుకోకముందే మరొకసారి ఏదైతే పదమూడు నియోజకవర్గాల ఉప ఎన్నికలు కూడా కొంత చేదు రిజల్ట్స్ని బీజేపీకి మిగిల్చడంతో ఇవాళ బీజేపీకి అసలు ఏం చేయాలో పాలుపోయినటువంటి పరిస్థితి. మరోవైపు వరుస సమీక్షలు కూడా నిర్వహిస్తోంది. ఎందుకు పార్టీ ఘోరంగా ఇలాంటి రిజల్ట్స్ ఎదురు చూస్తూ అంటే ఇలాంటి రిజల్ట్స్ చూస్తున్నామనే అంశాల మీద కొంత ఇవాళ అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కారణాలు అన్వేషిస్తుంటే వాస్తవానికి బీజేపీకి అంటే ఈ రిజల్ట్స్ని పోస్ట్ మార్టం చేస్తుంటే కొంత షాకింగ్ ఫ్యాక్ట్స్ అన్ని తెర మీదకి వస్తున్నాయి. అంటే వాస్తవానికి కూడా లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ అంచనాకు తగ్గట్టుగా రాకపోవడంతో అప్పటి నుంచి ఆ పార్టీలో ఒక రకమైనటువంటి గుబులు మొదలైంది. దీంతో ఇవాళ రాష్ట్రంలో పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశాలు కూడా కమలం పార్టీ నిర్వహిస్తోంది. ఇందులో ఎన్నికల ఫలితాలను కూడా సమీక్షించబోతున్నారు. చాలా రాష్ట్రాల్లో ఈ కమిటీ సమావేశాలు కూడా నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో మీటింగ్లు నిర్వహించింది. ఇక ఈ సమావేశాల్లో రాష్ట్ర నేతలతో పాటుగా కేంద్ర స్థాయి నేతలను కూడా పరిశీలకులుగా పంపుతోంది. ఇక యూపీలో బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి జేపీ నడ్డా స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో బీజేపీ ఎందుకు ఇలాంటి ఫలితాలను చూడాల్సి వచ్చింది అనే అంశాలపైన ఆయన కొన్ని ఆసక్తికరమైనటువంటి ప్రశ్నలు కూడా ఈ సమావేశాల్లో లేవనెత్తారు. అయితే ఈ సమావేశాల్లో ఏడు విషయాలను వెలుగులోకి వచ్చినట్టుగా ఖచ్చితంగా పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇవాళ రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లని అంతం చేస్తారని ప్రతిపక్షాలు పుకార్లు పుట్టించాయనే అంశాన్ని వాళ్ళ బీజేపీ శ్రేణులందరూ కూడా ప్రతిపక్షాల మీద ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఓబీసీ కానీ దళిత వర్గాలకు చెందినటువంటి జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో కూడా దీని ప్రభావం ఎక్కువగా కనిపించిందన్నారు. ఇది కాకుండా మహారాష్ట్రలో కూడా సీఎం ఏక్నాథ్ షిండే కూడా ఈ పుకార్ల వల్ల పార్టీకి తీవ్రమైనటువంటి డ్యామేజ్ జరిగిందంటూ కూడా ఆయన అభిప్రాయపడ్డారు. మరోసారి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఈ పుకార్లను ఎన్డీఏ ఎదుర్కోలేకపోయిందంటూ కూడా ఆయన అంగీకరించారు కూడా. సో ఇది కమలం పార్టీ శ్రేణులు స్వయంగా ఈ ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి ఈ లోక్సభ ఎన్నికల్లో విదేశీ శక్తుల జోక్యం ఉందనేది వాళ్ళ బీజేపీ సమావేశాల్లో వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి అంశం. అసలు బీజేపీ ఆరోపిస్తున్నట్టుగా విదేశీ శక్తులు ఎవరి ప్రమేయం ఎట్లా వచ్చిందనే అంశాలు కూడా ఖచ్చితంగా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా కొంతమంది విశ్లేషణలు చేస్తున్నటువంటి మాట. మరి రాజస్థాన్లో జరిగినటువంటి సమీక్ష సమావేశంలో ఈ ప్రశ్న రాగా మాజీ ఎంపీ అట్లాగే శివరా శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా అట్లాగే విజయ్ సహస్రబుద్ధేల సమక్షంలో జరిగినటువంటి భేటీలో ఈ అంశాన్ని వెల్లడించారు. సో ఇప్పుడు బీజేపీ మోడీల పాలనలో భారత్ నుంచి తొలగించాలని విదేశీ శక్తులు కోరుకుంటున్నాయి. ఆదివారం యూపీ సీఎంగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ కూడా ఇదే విధమైనటువంటి సమాధానం చెప్పారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ Congress ను కొంత పరాన్న జీవిగా అభివర్ణించారు. Congress కు బలం లేదని, తోటి పార్టీల సహకారంతో అభివృద్ధి చెందిందన్నారు. ఇక యూపీ, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో పొత్తు వల్ల Congress ప్రయోజనం పొంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు రావడంలో సక్సెస్ అయిందని కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఆరోపిస్తోంది. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ పోస్ట్ మార్టం చేసి లేకుంటే కొంత లోతుగా విశ్లేషణలు చేసుకుంటే ఇవాళ పార్టీ లోపాలు గుర్తించడం పోయి ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలు చేసినటువంటి ఆరోపణల మీద ఇవాళ వాళ్ళు మాట్లాడుకోవడం ఖచ్చితంగా శోచనీయం అనేది కూడా ఇవాళ చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి మాట. అంటే ఎక్కడ మిస్టేక్ జరిగింది, హిందుత్వ ఎజెండాలో వాళ్ళ ఆలయంలో పోవటం మిస్టేక్ జరిగిందా, లేకుంటే క్యాస్ట్ పోలరైజేషన్ సరిగ్గా చేయలేకపోయామనే ఏమన్నా అంశాలను వెలుగులోకి వస్తుంది. అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో బీజేపీ ఓటమికి కారణాలు అన్వేషించడం పోయి ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలు కుట్ర చేశాయి, ఈ యాంగిల్లోనే వాళ్ళు పోవటం ఇప్పటికి కూడా ఇంకా బీజేపీ అదే తప్పు చేస్తుంది అని కూడా కొంతమంది బీజేపీలో ఉన్నటువంటి నేతలే ఇవాళ ప్రధానంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మొన్నటి కూడా సుబ్రహ్మణ్యం స్వామి కూడా స్పష్టంగా మోదీ ఉంటే ఖచ్చితంగా మునిగిపోయే టైటానిక్ పడవ బీజేపీ అంటే చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా అవగతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ బీజేపీ అగ్రనాయకత్వానికి ఉంది. ఖచ్చితంగా అన్ని పరిశీలించి ఇవాళ ఓటమికి ఎటువంటి కారణాలనేది కీలకమైనటువంటి అంశాలు ఖచ్చితంగా కొంత లోతుగా విశ్లేషించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. For more please watch hashtag.